చాలా సేల్ అయినాయండి, చాలా సేల్ అయినాయి ఇవి.
లెహంగాస్ చాలా బాగుంటాయండి.
లెహంగాస్ బాగా సేల్ అయినాయండి అసలు.
సూపర్ ఉందండి. పన్నా కూడా పెద్ద పన్నానే ఉంది, చాలా బాగుందండి.
ఉమ్, అవునండి.
ప్యూర్ పెన్ కలంకారీ ఒక మీటర్ ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ ప్రైస్లో, అది కూడా ఇంత హెవీ హెవీగా వర్క్. ఇదంతా కూడా మనకి చేత్తోనే పెన్తోనే వేస్తారు స్కెచెస్ కానీ ఈ డ్రాయింగ్ అంతా కూడా.
కలర్ కానీ డిజైన్స్ కానీ కొత్తవండి, కొంచెం పేస్టల్ కలర్లో, మామూలుగా డార్క్ బ్రైట్ కలర్స్లో ఉంటాయి కదా అట్లా.
అవును, ఈ కలర్ డిజైన్ కూడా కొత్త డిజైన్. ఈ పెద్ద పువ్వు simple gota patti lace Work అనేది ఇచ్చారండి.
ఆ, ఇది కూడా డిజైన్ కొత్త డిజైన్ వస్తుంది. బట్టి work, simple work. అవును.
ఇలా
సో ఫ్రిల్స్ అంతా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ ఉంటుందండి మీకు, మొత్తం కూడా ఫినిషింగ్ అంతా బాగా వస్తుంది.
మంచిగా ఇలా బాక్స్ స్టైల్ ప్లీటింగ్ అనేది ఇచ్చారు, నీట్గా ఉంది.
అవును, బాగా ట్రెండింగ్ అవుతుంది, రన్నింగ్ ఇప్పుడు కూడా చాలా ఎక్కువ అడుగుతున్నారు మనం.
అబ్బా, ఎప్పుడు రన్నింగ్ ఇది. దసరా దివాళీ టైంలో జనరల్గా ఇది లైక్ చేస్తారు.
అవును, ఫెస్టివల్స్ టైంలో ఇట్లాంటివి బాగా అడుగుతున్నారు. శారీ లాగా చేయొచ్చు, ఇట్లా ధోతికి చేసుకోవచ్చు, హాఫ్ లంగా హాఫ్ sarees కి వాడుకోవచ్చు, అట్లా లాంగ్ ఫ్రాక్స్ వాడవచ్చు, ఎట్లైనా వాడచ్చు.
ఇది కూడా త్రిబుల్ నైన్. దుప్పట్టా కింద. సో ఇది ఎలిఫెంట్స్ డీర్స్ అది వచ్చింది. బట్ ఎలిఫెంట్లో కూడా మంచి డీటెయిలింగ్ నీట్గా ఉందండి. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్. ఓకే అండి,
టూ టైమ్స్ ఇది వాటర్ వాష్ బాయిలింగ్ అట్లా టూ టైమ్స్ చేయాల్సి వస్తుంది.
ఓకే ప్రింట్ బాగుంది.
హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఇందులో ఇందులో లిమిటెడ్ కలర్స్ ఉంటాయి, చాలా లిమిటెడ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్.
హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు కలంకారీ ఫ్యాబ్రిక్స్ మ్యానుఫ్యాక్చరర్ షాప్ హైదరాబాద్లో ఉంది. ఆ షాప్లో నుంచి మీకు వెరైటీస్ అన్నీ చూపించబోతున్నానండి. సో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంతా కూడా మనకి పెడనాలో ఉంటుందండి. ఇక్కడ నుంచి నేను చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చినాను. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ బెస్ట్ ప్రైజెస్లో అయితే దొరుకుతాయి. Sree Lakshmi Kalamkari Works Kompally DMart దగ్గరే ఉంటుందండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దుర్గాస్వామి గారు ఉన్నారు. నమస్తే సార్. ఓకే, మన దగ్గర లైక్ అన్నీ ఉంటాయి, ఇంకా cheeralu, డ్రెస్సులు, కుర్తీలు, కలంకారీ రిలేటెడ్ అన్నీ ఉంటాయి.
అవును అవునండి.
కాటన్స్లో ప్రజెంట్ ఫ్యాబ్రిక్స్లో ఏ ఫ్యాబ్రిక్స్ బాగా రన్నింగ్ ఉన్నాయి?
ఇప్పుడు మేము కొత్తగా ఒక మోడల్ చేసామండి, చేసాం మాట. ఇవి
మెటీరియల్ ఇది ఏంటి సార్?
ఇది సిల్క్ అండి, సిల్క్.
సిల్క్.
సిల్క్లో ఇది hand block print. So half and half టైప్లో ఇది బార్డర్ ఈ ప్లేస్ వరకు మనకి half and hand block print చేస్తాము. సిల్క్ మెటీరియల్.
ఇది ఇది ఒక బ్లాక్ ఇట్లా
ఇది నెల్లూరు సిల్క్ బై సిల్క్ అనమాట. ఇందులో కాటన్ మిక్స్ ఉంటుంది, మీకు క్లాత్ కూడా మీకు మంచి ఫాలింగ్ ఉంటుంది, థిక్నెస్ ఉంటుంది, బాగా లైట్ వెయిట్ ఉంటుంది.
ఫాల్ ఉంటుంది, సాఫ్ట్, కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది.
అట్లని మరీ తిన్నగా అలా ఉండదు, కొంచెం స్టాండర్డ్ ఉంటుంది అనమాట క్లాత్ అంతా కూడా. సో ఇదంతా కూడా డై, ఇది టై అండ్ డై చేస్తాము ఇక్కడ. Colours different different colours tie and dye చేస్తాము. సో అలాగే ఈ ఇది మేము ఇప్పుడు metre three ninety rupees per metre చేస్తున్నామండి.
మీటర్ ఎంత పడుతుంది స్వామి? సో ఈ ఫ్యాబ్రిక్తో ఏం చేయిస్తే బాగుంటుంది అంటారు?
మీరు చూడండి, మీకు మంచి frocks, lehenga frocks అవన్నీ చూపిస్తాను.
మనకు అక్కడ half sari and okay. సో ఇక్కడ ఈ సెక్షన్లో అంతా cheeralu చాలా రకాలు ఉంటాయండి. ఇటువైపున సెక్షన్లో కుర్తీలు అవన్నీ ఉంటాయి. kurthis మీద అయితే మనకి ఇప్పుడు ఆఫర్ కూడా రన్ అవుతుందండి. వీటి మీద three kurtis just twelve fifty twelve hundred రూపీస్లోనే వస్తాయి. Medium to double X L sizes ఉంటాయి.
అవునండి,
ఇదా స్వామి?
అవును మేడం.
ఓకే. సో ఇలా హాఫ్ శారీ సెట్ చేస్తే బాగుంటుంది అంటారు. ఇది ఇది ఒకటే సైజా? ఇంకా ఇది కొంచెం పెద్దగా ఉంది కదా బార్డర్.
సేమ్ అండి. లేదు లేదు, బార్డర్ సేమ్ ఉంటుంది.
ఆహా,
అంటే ఇక్కడ వీళ్ళు ఫోల్డింగ్ చేయడం వల్ల మీకు అట్లా కనిపిస్తుంది.
ఓహో, కింద ఫోల్డ్ చేశారు.
ఇక్కడ మీకు బార్డర్లో ఇక్కడ పట్టీ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా బార్డర్ పట్టీ వస్తుంది, దానికి మీకు వీడియోలో కనిపించదు మీలో.
ఆహో, ఓకే.
ఓకే.
ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా కనిపిస్తుంది ఇట్లా.
ఓ సో ఇలా మన దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంటుందా స్వామి?
స్టిచ్చింగ్ ఉంటుందండి, కస్టమైజ్ స్టిచ్చింగ్ ఉంటుంది.
స్టిచ్ అంటే వీళ్ళే ఇక్కడ.
ఆన్లైన్లో కూడా వాళ్ళు మెజర్మెంట్స్ అలా ఏమన్నా చెప్తే వాళ్ళ సైజ్ తగ్గట్టు మనం కస్టమైజ్ చేసి ఇస్తాము.
Okay, three by fourth like elbow sleeves ఇచ్చారండి.
అవును
ఇలా ఈ కలర్కి ఈ బార్డర్ ఏదైతే కలర్లో ఉందో దాన్నే
అవును, సేమ్ ఫ్యా సేమ్ తోటి మనకి త్రీ మీటర్స్లో ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది.
చందూరి సిల్క్
ఒక త్రీ మీటర్స్లో మీకు ఆ ఓని లాగా ఇచ్చేస్తాం అనమాట.
పెద్దది ఇచ్చారు. త్రీ మీటర్స్ అంటే బాగా పెద్దగా వచ్చింది.
అవును అవునండి,
ఓకే ఓకే దీనికి వచ్చేసి బ్యాక్ కూడా కొంచెం డీప్ నెక్ అలా ఇచ్చారండి, మంచి పైపింగ్ ఇచ్చారు.
చెప్పాలి.
సో ఇలా మీరు ఫ్యాబ్రిక్స్లో చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. లేదు మనం అలా తీసుకొని స్టిచ్ చేయించుకుంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మొత్తం set four thousand five hundred వస్తుంది.
four thousand five hundred అండి.
ఓకే, దీని కిందేమో ఇది ఓకే లైనింగ్ ఇలా క్రేప్ లైనింగ్ వేస్తారండి.
లైనింగ్ వస్తుంది, మా క్రేప్ లైనింగ్ ఇస్తాము.
ఓకే,
అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ వస్తుంది. ఈ హాఫ్ ఈ ఓనికి కూడా మీకు వర్క్ ఉంటుంది, గోటాపట్టి work, simple work.
yeah simple gota patti lace work అనేది ఇచ్చారండి.
అవును.
ఇలా
సో ఫ్రిల్స్ అంతా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ ఉంటుందండి మీకు, మొత్తం కూడా ఫినిషింగ్ అంతా బాగా వస్తుంది.
మంచిగా ఇలా బాక్స్ స్టైల్ ఫ్లీటింగ్ అనేది ఇచ్చారు, నీట్గా ఉంది.
అవును,
బా ఇలా స్టిచ్ చేయించుకోవాలన్నా మనకు పదిహేను వందలు అట్లా ఛార్జ్ చేస్తారు కదా. సో ఇది ఎన్ని మీటర్స్ వస్తుందమ్మా లెహెంగా? త్రీ మీటర్సా? త్రీ టు ఫోర్ ఫోర్ మీటర్స్ వస్తుంది.
త్రీ కాదు ఫోర్.
సూపర్. ఇట్లా ఇప్పుడు ఇందులో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ మనం కలర్స్ చూపిద్దామండి.
ఓకే అండి,
అందులో కూడా వాళ్ళకి ఏదైనా నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టచ్చా? స్టిచ్చింగ్తో కలిపి పెట్టచ్చు.
పెట్టొచ్చండి. కలర్స్ ఇస్తే కూడా మేము వాటికి కస్టమైజేషన్ చేసిస్తాము.
ఎన్ని రోజులు పడుతుంది సార్ ఒకవేళ స్టిచ్చింగ్ అది చేయించి ఇచ్చి ఇవ్వడానికి?
ఒక six days to seven days అండి, seven days పంపించేస్తాము.
Six to seven days రెడీగా ఉంటే పంపించేస్తారు. ఓకే, బ్లౌజ్ డిజైన్ కూడా ఒకసారి నేను చూపిస్తానండి. అంటే కామన్ ఇదే బ్లౌజ్ వస్తుందా, వాళ్ళు ఏదైనా చెప్తే కూడా అట్లా చేస్తారండి?
దీనికి ఇదే మ్యాచ్ అవుతుందండి. ఒకవేళ వేరే అదర్ అదర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా సెలెక్ట్ చేసుకుంటే కూడా మేము చేసేస్తాము.
అంటే నెక్ ఓకే, ఇక్కడ చిన్న పఫ్ లాగా ఇచ్చారు, ఎల్బో స్లీవ్స్ పెట్టారు, ఇలా ఒక నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఈ విధంగా స్టిచ్ చేసి ఇస్తారు. Four thousand five hundred, four meters fabric. So stitching కూడా బాగుంది. ఈ డిజైన్లో ఉండే అన్ని కలర్స్ కూడా చూద్దామండి. అవే కాకుండా మన దగ్గర మంగళగిరి ఫ్యాబ్రిక్తో చేసిన
అవునండి, ఇది మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టు మీద మీకు కలంకారీ ఓని, అది కూడా మంగళగిరి ఓని.
ఓకే ఓకే ఇదైతే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో లెహెంగా అండ్ బ్లౌజ్ అండి.
ఆఫ్టర్ డిస్కౌంట్
And dupatta separate, dupatta separate ప్రైస్తో. ఓకే, సో అన్నిటి మీద మనకి శ్రీలక్ష్మి కలంకారీ వర్క్స్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ రన్ అవుతుందండి. సో ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి with dupatta like three thousand seven hundred ఆ ప్రైస్లో వచ్చేస్తుంది.
కాల్ చేస్తాను,
ఇది కూడా అంతే, మనకి ఫోర్ థౌజండ్ అది ఆఫ్టర్ ఒక ఫోర్ ఫోర్ హండ్రెడ్ డిస్కౌంట్లో పోయిద్ది.
డిస్కౌంట్ పోతుందండి మీకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా వచ్చేస్తుంది ఇది కూడా.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పోయాక సూపర్ కదబ్బా, అసలు ఇంత మంచిగా fabric design, three meters flare తోటి దుపట్టా ఇవన్నీ. సో ఇందులో ఉండే అదర్ కలర్స్ కూడా చూపిద్దాం సార్ మనం.
చూస్తాం. ఓకే,
ఓకే అండి, ఇప్పుడు మనం చూసాం కదా ఇలా పెద్ద బార్డర్ తోటి four thousand minus ten percent discount అన్నారు కదండి.
ఇది ఫ్యాబ్రిక్ అనుకోండి three ninety rupees per metre పడుతుంది. కల మనం ఇప్పుడు అలా సెట్ వైజ్ ఇవ్వాలంటే మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అవుతుంది, లెహెంగా స్టిచ్చింగ్ అవుతుంది, దానికి ఒక విత్ లైనింగ్ వస్తుంది, ఓని కూడా స్టిచ్చింగ్ అవుతుంది.
విత్ లైనింగ్.
సో మొత్తం సెట్ మళ్ళీ ఆ సెట్లో టోటల్ కాస్ట్లో మేము దానికి టెన్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఇస్తాము.
సో మీరు ఇట్లా ఫ్యాబ్రిక్ తీసుకొని మీరు డిజైనింగ్ చేసుకున్నా, లేదు అంటే మీరు ఇక్కడనే స్టిచ్చింగ్ కూడా చేయించుకొని తెచ్చుకోవాలి అన్నా కూడా ఈ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
అవును అవును
So as a fabric one meter వచ్చేసి three hundred and minus ten percent discount.
three ninety rupees.
Fabric మీద కూడా ఓ ఫ్యాబ్రిక్ మీద డిస్కౌంట్ లేదు.
ఫ్యాబ్రిక్ యూజువల్గా త్రీ నైంటీ రూపీస్ ఉంటుంది, డిస్కౌంట్ ఏమి ఉండదు.
Okay,
but మీకు హాఫ్ శారీ స్టిచ్డ్ ఐటమ్స్ మీద అయితే మాత్రం ఒక ten percent Discount ఇస్తున్నాం.
ten percent discount.
అది సెట్ wise బల్క్లో ఎక్కువ ఫ్యాబ్రిక్ వెళ్తుంది కాబట్టి.
Okay ఓకే అండి. ఇలా ఇవన్నీ కూడా మీకు ఇందులో ఉండే కలర్స్ అండి. సో ఓకే,
చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి వీటిలో. ప్రతిదానికి కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, ఈ బార్డర్లో ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో దీని ఈ సేమ్ ఫ్యాబ్రిక్ తోటి హాఫ్ వస్తుంది, హాఫ్ శారీ ఓనీ వస్తుంది దుప్పట.
దుపట్టా, స్లీవ్స్,
బట్ ఒకవేళ ఈ సేమ్ ఫ్యాబ్రిక్ అవైలబుల్ లేదు అంటే దీనికి మ్యాచింగ్ ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే అదర్ కలర్స్ ఉంటాయి, అవి కూడా సెట్ చేస్తాం అట్లా.
కలంకారీలో తొందరగా కనిపించదు డిజైన్ అయితే, అలా సెట్ చేసి ఇస్తారు.
అవును అవును అందుకని సెట్ చేసి ఇవ్వగలం అనమాట అట్లా.
ఓకే, ఇది కూడా అదేనా సార్?
ఇది కూడా అంతే అండి, ఇవి కూడా అన్ని డిఫరెంట్ కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిల్లో అన్ని.
వాటిల్లోనే చాలా ఉన్నాయండి, యాభై ప్లస్ కలర్స్ ఉన్నట్టున్నాయి. ఇదిగోండి ఇలా మీకు ఇలా బిగ్ బార్డర్ తోటి వస్తుంది. అంటే ఇవి లెహంగాస్కే బాగుంటాయి అనుకుంటా, హాఫ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగానే ఉంటాయి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి.
ఓకే అండి. సో ఇది చూడొచ్చండి, ఈ మరకలు ఇవంతా కూడా మనకి వీళ్ళ దగ్గర ఓన్గా డై అనేది చేయించుకుంటారు.
కొంచెం ఏమన్నా ఇది ఇది వద్దులే.
ఓకే, మీకు అన్నీ చెక్ చేసే ఇస్తారండి, ఫ్యాబ్రిక్ ప్రాబ్లమే ఉండదు.
అవునవును.
నెక్స్ట్ ఏం చూపిద్దాం సార్?
నెక్స్ట్ ఇంక మనకి పెన్ కలంకారీ లాస్ట్ టైం కూడా మీరు చూపించామండి చాలా డిజైన్స్.
అవునండి,
మేము ఇంకా కొత్త కలర్స్ కొంచెం సోబర్ కలర్స్ చేసాము అందులో డిజైన్స్ కానీ అన్నీ. సో కొంచెం ఎక్కువ డిమాండ్ ఉన్నవి అవి మీకు ఇప్పుడు చూపిస్తాము.
ప్యూర్ పెన్ కలంకారీనా సార్?
ప్యూర్ పెన్ కలంకారీ అండి, చాలా బాగుంటుందండి.
ఇది లెహంగా బాగుంటుందేమో కదా సార్?
ఇది యాక్చువల్గా twelve fifty rupees per metre పడుతుంది.
నెక్స్ట్
ఇప్పుడు డిస్కౌంట్ ఉంటుంది కదా, డిస్కౌంట్ పోను మీకు nine ninety rupees per metre వస్తుంది.
ఎక్కడా రాదండి ప్యూర్ పెన్ కలంకారీ ఒక మీటర్ ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ ప్రైస్లో, అది కూడా ఇంత హెవీ హెవీగా వర్క్. ఇదంతా కూడా మనకి చేత్తోనే పెన్తోనే వేస్తారు స్కెచెస్ కానీ ఈ డ్రాయింగ్ అంతా కూడా. సో ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర ప్రజెంట్?
కలర్స్ ఉంటాయండి డిఫరెంట్గా, ఒక డిజైన్స్ ఉంటాయి మీకు అందులో.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క
ఒక దాంట్లో ఎక్కువ కలర్స్ రావు ఇందులో. ఇవి యాక్చువల్గా బా ఈ మీకు స్క్రీన్ ప్రింట్ కానీ అట్లాంటివి అయితే మీకు ఎక్కువ కలర్స్ వస్తాయి. సో ఇది ఒక్కొక్కటి దేనికి దానికి యూనిక్ ఉంటుంది.
న్యాచురల్ కలర్స్ కదా.
ఏ ఒక ఒక డిజైన్కి ఒక డిజైన్కి కలర్ కాంబినేషన్స్ కానీ అంతా యూనిక్ ఉంటుంది. మొత్తం హ్యాండ్ పెయింటే కాబట్టి అట్లా ఏమి ఉండదు.
ఒక డిజైన్కి ఇన్ని కలర్లు రావాలి అలా ఉండదు.
హ్యాండ్ పెయింటే కాబట్టి మనం ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు.
స్మెల్ కూడా మనకి ఇలా న్యాచురల్ డైస్ కదండి, ఆ స్మెల్ అలా వస్తుంది. ఓకే, ఇది మోస్ట్ కామన్గా లైక్ చేసే డిజైన్ అండి ఈ డిజైన్ మీకు. ఓకే, అంటే మొత్తం ఫ్యాబ్రిక్ మీద ఉంది కాబట్టి ఏదైనా బ్లౌజ్కి దానికి సెట్ చేయించుకోవడానికి బాగుంటుంది.
సో ఇది కూడా
ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్లో వచ్చేస్తాయి.
ట్రిపుల్ నైన్ పర్ మీటర్కి వచ్చేస్తాయి.
ఓకే అండి, ఇంకొక డిజైన్ అండి విత్ ఎలిఫెంట్స్ తోటి. ఇవి లెహంగాస్కి, బ్లౌజులకి, డిజైనింగ్కి.
అవును
చూడండి శంకులు వచ్చాయి, మన వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంటాయి కదా ఆ శంకులు, ఇలా డిజైన్స్, స్వాన్స్ అండ్ ఎలిఫెంట్స్, అది చా పీకాక్స్ బాగుంది ఈ డిజైన్ కూడా. ఇప్పుడు వచ్చే పేస్టల్ sarees కి ఏదైనా ఇలాంటి స్టైలిష్ బ్లౌజ్ చేయాలి అంటే భలే ఉందండి, బిగ్ ఫ్లోరల్ ప్రింట్ తోటి.
చాలా చాలా బాగుంది డిజైన్ కూడా, సూపర్ ఉందండి డిజైన్.
ఇప్పుడు ఈ డిజైన్ అంటే ఈ కలర్ కానీ ఈ డిజైన్స్ కానీ కొత్తవండి, కొంచెం పేస్టల్ కలర్లో, మామూలుగా డార్క్ బ్రైట్ కలర్స్లో ఉంటాయి కదా అట్లా.
అవును, ఈ కలర్ డిజైన్ కూడా కొత్త డిజైన్, ఈ పెద్ద పువ్వు.
ఇది కూడా డిజైన్ కొత్త డిజైన్ వస్తుంది. ఇది ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న డిజైను.
ఓకే,
ఇది చాలా సేల్ అయినాయి, చాలా సేల్ అయినాయి ఇవి.
లెహంగాస్ చాలా బాగుంటాయండి, సూపర్ ఉందండి.
లెహంగాస్ బాగా సేల్ అయినాయండి అసలు.
పన్నా కూడా పెద్ద పన్నానే ఉంది, చాలా బాగుందండి.
అవునండి.
ఈ త్రిబుల్ నైన్లో నిజానికి ఈ వర్క్ ఇది హోల్సేల్గా ప్రైజు
మెయిన్ క్లాత్ కూడా మీకు హై హై క్వాలిటీ క్లాత్ ఉంటుంది అనమాట. సిల్క్ అంటే పల్చడగా థిన్ టైప్ క్లాత్ కాకుండా సిల్క్ బై సిల్క్, ఇందులో కాటన్ మిక్స్ ఉండదు.
ఉండదు. ఓకే, సో ఇవేంటంటే అండి మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతారు.
ఫాలింగ్ క్లాత్.
సో ఇవన్నీ కూడా ప్యూర్ పెన్ కలంకారీలోనే ఇంకొన్ని కలర్స్ అండ్ డిజైన్స్ ఇలా చాలా ఉంటాయి.
అది కొంచెం జూమ్ పెట్టేసి జూమ్
మీరు అక్కడ చూడొచ్చండి. ఆ సెక్షన్లో అంతా ఆ హ్యాండ్ రైటింగ్ లాగా ఉండేవి అవన్నీ కూడా మనకి ప్యూర్ పెన్ కలంకారీలోనే ఇంకొన్ని డిజైన్స్ అండ్ కలర్స్ మన వీడియోలో అయితే కొన్ని చూపించామండి. మీరు విజిట్ చేసినప్పుడు లేదంటే ఏదైనా మ్యాచింగ్ కావాలంటే మీరు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కూడా తీసుకోవచ్చు. ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ కదండి, పిచ్చివాయిలో హెవీగా వచ్చింది ప్రింట్ కూడా మీకు మొత్తం అండి. లెహంగా మొత్తం వచ్చిందా, ఫ్యాబ్రిక్ అంతా కూడా వచ్చిందా ఇది?
ఇది మొత్తం ఉంటుందండి పిచ్చాయి డిజైన్.
ఓకే, మొత్తం వచ్చినా కూడా త్రీ ఎంతండి ఇది ప్రైస్?
ఇదైనా సేమ్ ప్రైస్ సేమ్ ఉంటుందండి, నైన్ నైన్ రూపీస్ అంతే.
త్రిబుల్ నైన్లోనే. బాగుందండి, చాలా హెవీగా వచ్చింది. ఇంకేదైనా డిజైనింగ్ పర్పస్ బ్లౌజులు అట్లా చేయించడానికి ఇలా తీసుకున్నా కూడా తక్కువలో అయిపోతుంది మనకి. హెవీ డిజైన్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్? ఇవన్నీ కూడా ప్యూర్ పెన్ కలంకారీలో అండి.
ఇంకా అలాగే మన కలంకారీ రెగ్యులర్లో కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాము.
ఓకే,
సిల్క్లో ఇది పెన్ కలంకారీలో ఇప్పుడు ధోతి స్టైల్ ఉంది కదండి ఎక్కువ, ఇప్పుడు మ్యారేజెస్లో కానీ ఫంక్షన్స్లో కానీ ధోతి స్టైల్ అయితే ఇది బాగుంటుందండి.
స్టిచ్చింగ్ చేయించుకోవడానికి.
ఇట్లా ఇది బార్డర్ వస్తుంది.
ఓకే,
సో జెంట్స్కి ధోతికి ఇది చాలా బాగా పోయింది, మాకు చాలా సేల్ అయింది ధోతి కోసం, జెంట్స్ కోసము.
ఓహో, ఓకే, విత్ బార్డర్ వచ్చింది.
ఇది ఈ సో శారీ లాగా చేయొచ్చు, ఇట్లా ధోతికి చేసుకోవచ్చు, హాఫ్ లంగా హాఫ్ శారీస్కి వాడుకోవచ్చు, అట్లా లాంగ్ ఫ్రాక్స్ వాడవచ్చు, ఎట్లైనా వాడవచ్చు.
సో శారీ లాగా కూడా చేయొచ్చు దీన్ని. ఇది కూడా త్రిబుల్ నైన్. దుప్పట్టా కింద కూడా వాడచ్చు, హాఫ్ శారీ
ఎక్స్పెషల్ బట్ ఏంటంటే మెయిన్లీ ఎక్కువ అంటే ఇప్పుడు అన్ని డిజైన్స్ ధోతికి సెలెక్ట్ తీసుకోలేరు.
కావు,
ఈ బార్డర్ ఇలా హైలైట్గా ఉండడం వల్ల ఈ కలరు, ఈ గ్రే కలర్ ఇవన్నీ ధోతికి బాగా సెట్ అయింది సెట్.
సెట్ అయింది.
సో ఇది థౌజండ్ నైంటీ రూపీస్ అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు thousand ninety rupees per metre.
Okay, thousand ninety five రూపీస్లో వస్తుంది per metre with border ఉంది కాబట్టి.
అది cut thousand ninety rupees border ఉంది. అవును
ఓకే అండి, బా విత్ బార్డర్తోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది ఇందులో.
ఉన్నాయండి.
విత్ బార్డర్తో ఉండేవి
అంటే ఈ కలర్ కాంబినేషన్ యాక్చువల్లీ మేము ధోతి కోసం చేసింది. సో
ఈ లోటస్ ప్రింట్ ఇవన్నీ కూడా ట్రెండింగ్ కదా, రియల్లీ సూపర్ ఉందండి.
అవునండి,
ఇది వాళ్ళకి శారీ లాగా కూడా మనం చేయించుకోవచ్చు.
ఒకసారి ఇట్లా పై
చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది ప్రింట్ అయితే. అండ్ విత్ బార్డర్ తోటి బెస్ట్ ప్రైజే. సో విత్ బార్డర్తో ఎన్ని డిజైన్లు ఉండొచ్చు మన దగ్గర సార్ అట్ ఎ టైం?
ఇంకా ప్రస్తుతానికైతే లిమిటెడ్ ఉన్నాయి, ఇవి ఎక్కువ డిజైన్స్ ఉండవండి, కంటిన్యూ వస్తూ ఉంటాయి, బట్ స్టాక్ అయిపోతూ ఉంటాయి, ఒక్కోసారి ప్రొడక్షన్ లేట్ అవుతూ ఉంటుంది అట్లా.
వస్తుంటే అయిపోతూ ఉంటుంది.
ప్రస్తుతానికైతే లిమిటెడ్ డిజైన్సే ఉన్నాయి.
ఒక మూడు నాలుగు డిజైన్లు ఉంటాయి మన దగ్గర అంటే ఒకవేళ వాళ్ళు చూస్ చేసుకోవడానికి.
ఉంటాయండి.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి విత్ బార్డర్ తోటి. సో ధోతీకి అయితే ఎక్కువగా తీసుకుంటున్నారట, మనం sarees లాగా కూడా సెట్ చేయొచ్చు. సారీ అన్నట్టు హాఫ్ సారీ దుపట్టాకు కూడా కావాలనుకుంటే మంచి ఆప్షనే, విత్ బార్డర్స్ వచ్చాయి కాబట్టి.
ఇవైతే thousand ninety five rupees per metre.
అవును,
షిప్పింగ్ ఛార్జెస్ అండి కొరియర్ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి?
షిప్పింగ్ ప్లస్ అంతే, ఆల్ ఓవర్ ఇండియా షిప్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ నామినల్ ఉంటాయండి. ఇట్లా డిటిడిసి కొరియర్ ద్వారా వస్తుంది, ఫాస్ట్ షిప్పింగ్ ఉంటుంది అట్లా.
ఓకే ఓకే అండి.
సో ఇవి మనకి రెగ్యులర్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ అండి, రెగ్యులర్ దాంట్లోనే బట్ కొత్త డిజైన్స్ ఉన్నాయి అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే, కాటనా సార్ ఇవి? సిల్కా?
సిల్కేనండి, సేమ్ సిల్క్ ఫ్యాబ్రికే.
సిల్క్. స్టార్టింగ్ మన దగ్గర ఫ్యాబ్రిక్ ఎంత అండి మీటరు?
సిల్క్ అయితే ఇది two fifty rupees per metre అండి.
కాటన్లో అయితే సార్?
కాటన్లో వచ్చేసి మీకు one ten rupees per metre అండి.
మంచి లోటస్ ప్రింట్ అండి. ఇది సిల్క్ మెటీరియల్లో అసలు భలే ఉందండి. కొత్త డిజైనా సార్ ఇది?
అవునండి,
ఈ ఫ్యాబ్రిక్స్ ఎక్కువగా దేనికోసం తీసుకుంటుంటారు?
కుర్తా kurthis కోసం అండి, రెగ్యులర్ kurthis కోసం ఎక్కువ వెళ్తాయి.
kurthis కోసం.
అలాగే బ్లౌజెస్ కోసం, kurthis కోసం, లాంగ్ ఫ్రాక్స్కి అలా.
ఓకే,
కొంతమంది ఇవే sarees గా కూడా తీసుకుంటారు రన్నింగ్ అనమాట. అంటే వితౌట్ పళ్ళు, బార్డర్ ఏమి ఉండదు కదా, సింపుల్, అది వాళ్ళు డిజైన్ చేసుకుంటారు ఇంకా.
సింపుల్ స్కాలప్ ఇచ్చేసి
సో బొటిక్స్లో తీసుకుని మంచిగా డిజైన్ చేసుకుని sarees కూడా వాడతారు.
మంచిగా ఉంది, బాగుంది.
దేనికైనా సూటబుల్ అయ్యే ఫ్యాబ్రిక్ అనమాట ఇది.
యా, ఫాల్ తోటి.
కంప్లీట్ ఇట్లా ఫాలింగ్ టైప్ అండ్ మన్నిక కూడా ఎక్కువ ఉంటుంది చాలా అట్లా.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది ఒకటి కొత్త డిజైన్ ఉంది చూడండి.
సో ఇది ఎలిఫెంట్స్, డీర్స్ అది వచ్చింది. బట్ ఎలిఫెంట్లో కూడా మంచి డీటెయిలింగ్ నీట్గా ఉందండి. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషను. లాంగ్ ఫ్రాక్ అలా చేయించుకోవడానికి చాలా సూపర్ ఉంటుంది. దీని మీద టెన్ పర్సెంట్ ఉందా సార్ డిస్కౌంట్?
లేదండి, యూజువల్గా two fifty rupees per metre after discount అంతే.
Two fifty per metre.
ఇంకా ఫ్యాబ్రిక్స్లో డిస్కౌంట్ ఉండదు.
Okay అండి. ఓకే,
రెగ్యులర్ మేము అంటే యాక్చువల్ ఇచ్చేది హోల్సేల్ ప్రైసేలండి, two fifty rupees per metre.
అవును
మీకు ఇంకా ఏ స్టోర్లో కూడా ఆ రేట్ ఉండదు.
సార్. బల్క్గా తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం తగ్గించి ఇవ్వగలరా?
బల్క్లో కొంత డిస్కౌంట్ ఉంటుంది డెఫినెట్లీ. ఇప్పుడు బల్క్లో అంటే వాళ్ళు business పర్పస్ తీసుకుంటారు కదండి, సో అప్పుడు వాళ్ళు తాన్ వైజ్ తీసుకుంటారు, కటింగ్ ఉండదు.
అవునండి.
సో ఇది తాను లెంత్ వచ్చేసి మీకు టెన్ టు లెవెన్ మీటర్స్ అలా ఉంటుంది. సో అట్లాంటి బల్క్లో తీసుకుంటారు వాళ్ళు, ఒక టెన్ కలర్స్ అట్లా ఒక హండ్రెడ్ మీటర్స్ అలా తీసుకున్నారు అనుకోండి, అప్పుడు మేము డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే అండి. ఇది ఒక డిజైన్ అండి. ఇంక ఇది మోస్ట్
ఇది ఇది యాక్చువల్గా ఇది ఓల్డ్ డిజైనే, బట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది, రన్నింగ్ ఇప్పుడు కూడా చాలా ఎక్కువ అడుగుతున్నారు మనం.
ఎప్పుడు రన్నింగ్ ఇది. దసరా దివాళీ టైంలో జనరల్గా ఇది లైక్ చేస్తారు.
అవును, ఫెస్టివల్స్ టైంలో ఇట్లాంటివి బాగా అడుగుతున్నారు.
సో అక్కడ కూడా మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చండి, చాలా డిజైన్స్, లైట్ కలర్స్ కానీ bright colours,
సో ఇవన్నీ చూపించాలంటే మీకు time పట్టేస్తుంది కాబట్టి మేము కొన్ని చూపిస్తున్నాము. సో ఇలా ఇది స్మాల్ ఫ్లోరల్ టైపు ఇట్లా ఉంటాయి.
simple all over creeper design అండి. మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ పైన.
సో ఇది గ్రీన్ కలర్, ఇంకా డిఫరెంట్ చాలా కలర్స్ ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తాము. ఇంకా ఇట్లా ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది ఇంతకుముందు ఆల్రెడీ డిజైన్ చూశారు వేరే కలర్ కాంబినేషన్లో, ఇది ఒక కలర్ కాంబినేషన్, బ్లాక్ మీద గ్రే కాంబినేషన్ అనమాట.
బ్లాక్లో. ఓకే, వీటిలో ఎన్ని డిజైన్, ఒక డిజైన్కి ఎన్ని కలర్లు ఉండొచ్చండి అప్రాక్సిమేట్గా?
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా హిట్ ఉంటుంది. ఒక ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి అంతే.
Four five colours. Cotton sarees, Chanderi silk sarees, ఇంకా ప్యూర్ చందేరి మీద కలంకారీ ప్రింట్స్, మంగళగిరి మీద కలంకారీ ప్రింట్స్ చీరలు కూడా చాలా అవైలబుల్ ఉంటాయండి ఇక్కడ.
ఇవన్నీ
ఓకే, ఓకే. అంటే ఫ్యాబ్రిక్స్ మీద డిస్కౌంట్ లేదు కానీ మనకి sarees మీద అయితే ten to twenty five percent discount ఉంది.
sarees మీద డిస్కౌంట్ ఉంటుంది, kurthis మీద డిస్కౌంట్ ఉంటుంది. అట్లాగే మన లెహంగా వీటితో మీరు ఏమైనా కస్టమైజేషన్ చేసుకున్నప్పుడు కూడా వాటి మీద కూడా మేము డిస్కౌంట్ టెన్ పర్సెంట్ ఇస్తాము.
ఓకే అండి.
ఫ్యాబ్రిక్స్ కూడా ఒకవేళ మీరు అంటే ఒక వన్ టూ మీటర్స్ అంటే మేము డిస్కౌంట్ ఇవ్వలేము, కానీ వాళ్ళకి ఫైవ్ మీటర్స్ సిక్స్ మీటర్లు తీసుకున్నారంటే అప్పుడు మేము ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం మేము.
కొంచెం ఎక్కువగా.
అట్లనే
ఓకే అండి.
ఇంకా చాలా అట్లా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇట్లాగే వీటిలోనే బ్లాక్ ప్రింట్ అండి ఇవన్నీ. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో
ఓకే అండి.
సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ అండి. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో ఇది ఇది ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ రేట్ ఎక్కువ ఉంటుంది, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది హ్యాండ్ బ్లాక్ కాబట్టి.
హ్యాండ్ బ్లాక్ కాబట్టా?
దీనికి కొంచెము మ్యాన్ పవర్ ఎక్కువ, టైం టేకెన్ అవుతుంది.
ఓకే అండి.
టూ టైమ్స్ ఇది వాటర్ వాష్ బాయిలింగ్ అట్లా టూ టైమ్స్ చేయాల్సి వస్తుంది Hand block print అవుతుంది.
okay.
ఇందులో ఇందులో లిమిటెడ్ కలర్స్ ఉంటాయి, చాలా లిమిటెడ్ కలర్స్ ఉంటాయి.
ప్రింట్ బాగుంది.
డిజైన్స్ కూడా లిమిటెడ్ డిజైన్స్ ఉంటాయి, ఇట్లా స్మాల్ డిజైన్స్ అలా ఉంటాయి.
మొత్తం హ్యాండ్ బ్లాకేనా అండి ఇందులో?
ఇది మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్ కంప్లీట్గా.
సో బాగా టైం తీసుకుంటుంది.
అది టైం ఎక్కువ తీసుకుంటుంది డిజైన్కి.
ఓకే అండి.
సో ఇందులో కూడా ఇది స్పెషల్ కలర్ అన్నమాట. ఇట్లా ఎల్లో బ్యాక్గ్రౌండ్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్లో చాలా తక్కువ వస్తాయి.
లైట్ ఎల్లో హల్దీ కోసం తీసుకోవచ్చు.
అవును
బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ కూడా. డిజైన్ కూడా కొత్త డిజైనే.
అవునండి.
ఓకే.
సో యూజువల్గా ఇట్లా బ్లాక్ బ్లాక్లో రెగ్యులర్గా ఉంటాయండి. ఇది కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటే.
సో బ్లాక్ మెరూన్కి ఎక్కువ క్రేజ్ ఉంటుంది కలంకారీ వీటిల్లో.
అవును అవునండి అవును
ఇది కూడా బ్లాక్ ప్రింట్స్ ఏనండి.
అవునండి.
బ్లాక్ ప్రింట్స్ అంటే normal దానికంటే twenty five rupees additional.
Hand block wooden blocks twenty five rupees, two seventy five పడుతుంది. ఇది ఎక్కువ, ఇది బ్లాక్ అండి, బాగా ఎక్కువ మూమెంటు. ఈ షేడ్స్ బాగా ఉంటాయి అన్నమాట.
అవును, మెరూను రెడ్ బ్లాక్ బాగా ఎక్కువగా ఉంటుంది క్రేజ్.
ఇది ఇది అవును.
సో వీటితో ఎక్కువగా long frocks, frocks,
long frocks, కుర్తీలు, స్ట్రైట్ kurthis అన్నీ ఏదైనా చేసుకోవచ్చు వీటితోటి.
ప్లాజోస్.
ప్లాజోస్ వస్తాయి మంచిగా.
Yeah,
ఇంకా డిఫరెంట్గా వాళ్ళు కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ కస్టమైజ్ చేసి పెట్టిన బాటమ్స్ చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర.
ఉన్నాయి మన దగ్గర ఆల్రెడీ.
ఓకే, ఇంకా కాటన్స్లో కూడా కొన్ని చూపిద్దామా సార్?
కాటన్స్లో కూడా ఉన్నాయండి,
సో కలంకారీ ప్రింట్స్తో పాటు ఇక్కత్ కూడా ఉంది మన దగ్గర, ఇక్కత్ కాటన్స్.
ఇక్కత్ కూడా ఉంది, అన్నీ చూపిస్తాను. కలంకారీ కాటన్, ఇంకా బ్లాక్ ప్రింట్లో కూడా చాలా డిజైన్ ఉంది.
ఓకే
ఒకసారి మనం గోడౌన్లోకి వెళ్ళి గోడౌన్లో కూడా చూద్దామండి.
ఓకే అండి. సో ఇవే కాకుండా మీరు పైన అక్కడ చూస్తే అవేం ప్రింట్స్ అండి?
ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్ అండి.
ఓకే
మీకు అజ్రక్లో కూడా ఉన్నాయి కొన్ని చూపిస్తాను. ఇవేమో డాబు, ఈ డాబు ప్రింట్స్ అంటాము.
ఓకే,
మొత్తం స్టిచ్చింగ్ స్టిచ్డ్ ఉంటుంది, ఇట్లా కాంతా స్టిచ్ లాగా వీవులో వచ్చేస్తుంది ఇది.
కాంతా స్టిచ్ వీవ్లో వచ్చేస్తుంది.
ఇట్లా ఇట్లా వస్తుంది.
సో వీటితో తయారు చేసిన కుర్తీలు కూడా ఉన్నాయండి బెస్ట్ ప్రైస్లో, వాటిలో ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి.
బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. అవును,
ఓకే అండి, ఇవి kurthis కి చాలా బాగుంటాయి కదా.
ఇట్లా అన్ని కలర్స్ చాలా ఉంటాయి వీటిల్లో. ఇవన్నీ కలర్స్ అండి ఇట్లా.
Okay sir. So మనం గోడౌన్లో ఉండే స్టాక్ కూడా చూపిద్దామండి. వీటితో పాటు ఇక్కడ చూస్తే మీరు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే అండి.
ఇవంతా కూడా రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట. kurthis ఉంటాయి, చీరల్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. So one of the destination shop for all handloom kind of materials and saree collections అని చెప్పొచ్చు. సో గోడౌన్లో ఉండే వెరైటీస్ని కూడా ఒకసారి చూద్దాము. సో ఇవేం ఇవేంటివి సార్?
ఇవి అజ్రక్ అండి, అజ్రక్ వనస్పతి. ఇవి గుజరాత్. ఇది కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటే, న్యాచురల్ డైస్ ఇది.
న్యాచురల్ డైస్తో.
ఇది ఎంత ఉంటుందండి?
దీనికిను మన పెడన కలంకారీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అంటే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్స్ మ్యాక్సిమం వీటికి వైటే ఉంటుంది, ప్రింట్ డీటెయిల్డ్గా ఉంటుంది కొంచెం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ అవుట్లైన్స్ మిస్ అవ్వకుండా డీటెయిల్గా ఉంటుంది.
అవును.
సో అట్లా ఇవన్నీ కూడా
ఓకే సార్.
ఇవి ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది కాటనే, కాటన్ అయినా కూడా two twenty five rupees per meter పడుతుంది.
హ్మ్. ఓకే. అంటే ఈ కలర్స్, ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వల్ల.
ఈ వర్క్ డిఫరెన్స్ అనమాట. ఇందులో ఇందులో కూడా ఉంటాయి మన దగ్గర కంటిన్యూ.
హ్మ్.
ఈ గుజరాత్ హ్యాండ్ బ్లాక్, సో మన ఆంధ్రాలో కలంకారీ ఎట్లాగో ఇది గుజరాత్ వాళ్ళకి ఇది కూడా ఒక కలంకారీ, బట్ వాళ్ళు అజ్రక్ అని పిలుస్తారు దీన్ని, అజ్రక్ ప్రింట్స్ ఇవన్నీ డిఫరెంట్ ఉంటుంది.
అక్కడ. ఓకే. అదేలెండి. అంటే వాళ్ళ ప్రాసెస్ కొంచెం మేబీ డిఫరెంట్‌గా ఉండొచ్చు. Okay sir.